Maruthi డైరెక్షన్లో లేటెస్ట్గా ప్రభాస్ నటించినటువంటి cinema the Raja Saab. The Raja Saab నుంచి అయితే ఒక సాంగ్ అయితే లీక్ అయిందనమాట. ఫుల్ సాంగ్ లీక్ అయిపోయి ప్రభాస్ గారి ఫొటోస్, ప్రభాస్ గారి వీడియోస్, ప్రభాస్ గారి స్టెప్ వేస్తున్న క్లిప్స్ అన్నీ లీక్ అయిపోయాయి. లీక్ అయిపోయిన తర్వాత ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఆందోళనకి గురవుతున్నారు. ఎందుకంటే మేము ఒక పెద్ద స్క్రీన్ పైన చూసి ప్రభాస్ గారిని డార్లింగ్ డార్లింగ్ లుక్లో చూసి మెస్మరైజ్ అయిపోవాలనుకుంటున్నాం, మీరేందిరా అంటే ఇట్లా చిన్న చిన్న క్లిప్స్ రిలీజ్ చేస్తున్నారని అయితే ఫ్యాన్స్ అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది యాంటీ ఫ్యాన్స్ అయితే ఏమంటున్నారంటే, అరే ఏందిరా ఇది బుడబుడకలో డ్రెస్ వేసినారు, అరే ప్రభాస్ అంటే ఒక డార్లింగ్ లాంటి లుక్ కావాలరా మాకు. కానీ మారుతి గారు ఏమంటున్నారంటే వింటేజ్ ప్రభాస్ని అయితే మీకు చూపిస్తానంటున్నారు. కానీ యాంటీ ఫ్యాన్స్ మాత్రం అరే బుడబుడకలోనే డ్రెస్ వేసి మా మీద వదలొద్దురా, కొంచెం నీట్గా తీరా సినిమా, నువ్వు మళ్ళా ఆది పురుషు లేదంటే ఇట్లా చిన్న అటర్ ఫ్లాప్ సినిమాలు అన్నీ కలిపి తీయొద్దురా అనేది అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అనమాట. ఏది ఏమైనా కానీ the రాజా సాబ్ సినిమా అనేది అయితే suspense thriller horror comedy cinema, power packed ఉంటుంది. జస్ట్ ఊక బాగుంది అనే పాజిటివ్ టాక్ వచ్చినా కూడా ఆరు వందల ఏడు వందల కోట్లు కలెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఆయన రేంజ్ జస్ట్ సాలార్ సినిమా మూడు నిమిషాలు మాట్లాడితేనే ఏడు వందల కోట్లు కలెక్ట్ చేసినారు రా, అదిరా ఆయన రేంజ్. ఆయన నారా మీరు ట్రోల్ చేసేది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్. Thank.